Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన మరెవరికీ కూడా ఆయన స్టోరీస్ కి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడైనా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట నాలుగవ భాగం. జాగ్రత్త, ఓకేనా అంటూ రాధికని స్ట్రైట్ గా నిలబెట్టగానే నవ్వుతూ ఓకే అన్నట్టు తలూపుతుంటే ఏదో అనబోయేవాడు కాస్త ఎదురుగా సరయు కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అయ్యాడు సంజయ్. ఏమైంది బావా అంటూ అతను చూస్తున్న వైపుకు చూసిన రాధిక అక్కడున్న సరయుని చూసి ఈ అమ్మాయి ఇక్కడికొచ్చిందేంటి అనుకుంటుంటే కార్ దిగుతున్న తన దగ్గరికొచ్చి సరయు నువ్వేంటిక్కడా అని అడిగాడు సంజయ్. నేనొచ్చినందుకు చాలా బాధపడుతున్నట్టున్నావు కదా. బాధ? నాకెందుకు బాధ? కాకపోతే సడన్గా నిన్ను చూసి షాక్ అయ్యగా ఉంది. నువ్వు నిజం చెప్తున్నావా అబద్ధం చెప్తున్నావా సంజు అని బాధగా అడిగింది సరయు. అసహనంగా మళ్ళీ మొదటికొచ్చావా? నిన్ను చూసి నేనెందుకు బాధపడతాను సరు? అనుకోకుండా నిక్కడ చూసి షాక్ అయ్యాను అంతే. ఇంతకీ నువ్విక్కడికెందుకు వచ్చావు? ఏ రాకూడదా అని కోపంగా పళ్ళు బిగబట్టి చెప్తుంటే సంజయ్ ఏదో అనబోతుంటే అతని పక్కకొచ్చిన రాధిక ఖచ్చితంగా రాకూడదు, ఎందుకంటే అది కోర్టు చెప్పింది అంది. ఆ కోర్టు చెప్పినట్టు నేనుంటాననుకోకు, ఎందుకంటే సంజయ్ నావాడు అంది సరయు. కానీ ఈ ఆరు నెలలు నావాడు అని నువ్వనుకుంటే సరిపోదు. సరిపోదు కానీ నా ప్రేమని అతనికి పరిచయం చేయడానికి కోర్టు నాకు ఆరు నెలల టైం ఇచ్చింది. కాబట్టి ఈ ఆరు నెలల తర్వాత మా బావతో నువ్వెప్పుడు ఎలా కలిసినా ఎలా తిరిగినా నాకెలాంటి అబ్జెక్షన్ ఉండదు అంది రాధిక. సరయు కోపంగా, అంటే ఇప్పుడు నన్ను వెళ్ళిపోమని చెప్తున్నావా? గుడ్, చెప్పకుండానే కనుక్కున్నావని రాధిక అంటే, ఏయ్ నిన్ను అని సరయు ఏదో కోపంగా అనబోతుంటే రాధి వెయిట్ అని సరు నేను నీతో తర్వాత మాట్లాడతాను అన్నాడు సంజయ్ వాళ్ళిద్దరి వాగ్వాదానికి తెరతీస్తూ. కుదరదు, ఈరోజు నువ్వు నాతో టైం స్పెండ్ చేయాలి. పది రోజుల నుండి నీతో సరిగ్గా మాట్లాడక నిన్ను సరిగ్గా చూడక పిచ్చెక్కుతున్నట్టు ఉంది తెలుసా అంటుంటే ఆయన రాడు. పది రోజులకే అలా అంటే ఇలా, ఈ ఆరు నెలలు అలానే ఉంటుంది, అలవాటు చేసుకోండి అని పుల్ల విరుపుగా అంది రాధిక.
మధ్యలో నువ్వు మాట్లాడకు. సంజు, నువ్వు నాతో చెప్పిందేంటి? ఈ అమ్మాయితో చేస్తుందేంటి? నేనేం చేశాను సరు? ఏం చేశావా? తన మనసు మార్చి తనని పూర్తిగా నీ నుండి డైవర్ట్ చేస్తానని చెప్పి తనతో గేమ్స్ ఆడుకుంటున్నావా? ఓ గాడ్, మీ ఆడవాళ్ళంతా ఎందుకు ఇలా ఆలోచిస్తారు? నేర్చుకుంటానంది నేర్పిస్తున్నాను, ఇందులో తప్పేముంది? దూరం నుండి కూడా నేర్పించచ్చు, కానీ ఇలా రాసుకుని నేర్పించాల్సిన అవసరం లేదు అని కోపంగా సరయు అంటుంటే, హలో మేడం, కాస్త నోరు అదుపులో పెట్టుకుంటారా? నా మొగుడు నాకు ఎలా నేర్పించాలో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు అని గట్టిగా అంది రాధిక. నీ మొగుడా? కాక నీ మొగుడా? పదేళ్లుగా నీకు తెలిసిన వాడేమో, కానీ నాకు పదమూడేళ్ల క్రితమే నా వాడైపోయినవాడు. కాబట్టి ఇక దయచేయి. కుదరదు, నేను ఈరోజు సంజుతోనే ఉంటాను. తన వైపు ఒకసారి చూసి, బావా నువ్వు తనతో మాట్లాడడం నాకేమాత్రం ఇష్టం లేదు అని గట్టిగా చెప్పింది రాధిక. రాధి, ఏంటి నువ్వు? కాసేపు తనతో మాట్లాడి పంపించేస్తాను అన్నాడు సంజయ్. కుదరదు, కోర్టు చెప్పింది మర్చిపోయావా? అబ్బా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? లాస్ట్ టైం మాల్లో కలిసినప్పుడు నేను వెళ్ళకపోయినా నువ్వే నన్ను తన దగ్గరికి పంపించావు కదా. అవును బావా, పంపించాను. ఎందుకంటే ఆ రోజు నీ మీద తన కళ్ళలో ప్రేమ కనిపించింది. కానీ ఈరోజు నా మీద ద్వేషం కనిపిస్తుంది. అందుకే నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదు, తనతో మాట్లాడడం అస్సలే ఇష్టం లేదు అని బల్లగుద్దినట్టు రాధిక చెప్తే, ఏంటి సంజు ఇది, నువ్వు దాని మాటలు వింటున్నావా అంది సరయు. ఈ ఆరు నెలలు విని తీరాలి, ఇక నువ్వు బయలుదేరు. ఇంకా నువ్వు ఇక్కడే ఉన్నావంటే నేను లాయర్తో మాట్లాడాల్సి వస్తుందని రాధిక అంటే కన్నీళ్లతో సంజయ్ వైపు చూసింది సరయు. సరు ప్లీజ్, నేను తర్వాత మాట్లాడతాను. నువ్వు మారిపోయావు సంజు, పది రోజుల్లోనే పూర్తిగా ఈ రాక్షసి నిన్ను మార్చేసింది అని ఏడుస్తూ వెళ్తుంటే తన కన్నీళ్ళకి మనసంతా ఏదోలా అయిపోతుంటే, రాధి ప్లీజ్, తన మనసే అంతా, నేనెవరితోనైనా క్లోజ్గా ఉంటే తను తట్టుకోలేదు. సంజయ్ వైపు సూటిగా చూస్తూ, మరి నేను బావా? ఆ మాటకి సైలెంట్గా, నువ్వు నా భర్తవి బావా, కేవలం ప్రేమించినందుకే నువ్వు నాతో మాట్లాడితే తను చూడలేకపోతే నువ్వు నా మెళ్ళో తాళి కట్టావు, మరి నేనెలా చూస్తూ ఊరుకోను అని రాధిక అడిగితే ఆమె గొంతులో కనిపిస్తున్న బాధకి మనసంతా చెలించింది సంజయ్కి. వెళ్తున్న సరయు వైపు, ఎదురుగా ఉన్న రాధిక వైపు మార్చి మార్చి చూశాడు సంజయ్. నిన్ను బాధ పెట్టే పని నేనెప్పుడూ చెయ్యను బావా, వెళ్ళు అని సరవు సరయు వైపు చూస్తూ ఆమె వెళ్ళిపోతుంటే వెళ్తున్న రాధికని ఒకసారి చూసి సరు అంటూ పరుగున వెళ్ళి ఏడుస్తూ కారెక్కబోతున్న సరయుని పట్టుకుని ఆపేశాడు సంజయ్.
ఎందుకొచ్చావు? ఆవిడ గారు పర్మిషన్ ఇచ్చిందా నువ్వు రావడానికి అని ఏడుస్తూ అడుగుతుంటే, నువ్వెలా అన్నా మనిద్దరం మాట్లాడాలంటే ప్రస్తుతం తన పర్మిషన్ ఖచ్చితంగా కావాలి. అయితే వెళ్ళు, నా దగ్గరికి ఎందుకొచ్చావు అని చెయ్యి విదిల్చి కొట్టింది సరయు. ఆ చేతిని మళ్ళీ పట్టుకుని, ఎందుకు సరు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అసలు నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? నీకు వచ్చేటప్పుడే చెప్పాను కదా, ఆరు నెలల వరకు నన్ను కలవడానికి కానీ ఇక్కడికి రావడానికి కానీ కుదరదని చెప్పావు. కానీ నా గురించి నీకు తెలీదా అంటూ అతని ముఖాన్ని అరచేతుల్లో తీసుకుని, నిన్ను చూడకుండా నేనుండలేను సంజు, కానీ ఇప్పుడే అర్థమవుతుంది నీ మీద నాకున్నంత ప్రేమ నా మీద నీకు లేదని. అబ్బా, అలాంటిదేమీ లేదు సరు అని నువ్వనుకుంటున్నావు, కానీ ఈ పది రోజుల్లోనే ఆ అమ్మాయితో ఉన్నప్పుడు నీ ముఖంలో కనిపిస్తున్న సంతోషం నాతో ఉన్నప్పుడు ఏ రోజు కనిపించలేదు సరు. ఎందుకు అలా అనుకుంటున్నావు సరు? నేను ఆల్రెడీ చెప్పాను కదా, కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. కోపంగా సంజయ్ షర్ట్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి, ఒకవేళ తన మనసు మార్చడానికి బదులు పూర్తిగా నువ్వే తన ప్రేమకి లొంగిపోతే అప్పుడు నేనేం చెయ్యాలి సంజు అని అడిగింది సరయు. నీది అనుమానం మాత్రమే సరు. కాదు, భయం. నువ్వే అంటున్నావు తను చాలా మంచమ్మాయని. అలాంటప్పుడు తన ప్రేమకి లొంగవని గ్యారెంటీ ఏంటి? అందుకే నిన్ను నీ ప్రేమని వదులుకోలేక ఇదిగో ఇలా పిచ్చిదానిలా నీ వెంట తిరుగుతున్నాను. ఎందుకే ఇలా బిహేవ్ చేస్తావు? నా మాట మీద నీకు నమ్మకం లేదా? నిన్న నువ్వే అన్నావు కదా నా మనసు మార్చే పరిస్థితి తెచ్చుకోకు అని. అప్పుడేం చేయాలి? అప్పటికే ఫ్రస్ట్రేషన్ పీక్స్లో ఉండడంతో ఏం చేస్తావు? హ్యాపీగా ఇంకొకరిని చూసి పెళ్లి చేసుకో, అంతేగా, దీనికెందుకు ఇంత ఏడవడం అని గట్టిగా సరయు మీద అరిచేశాడు సంజయ్. ఆ మాటకి షాక్గా చూస్తుంటే, ఇన్కేస్ నా మీద నమ్మకం లేకపోయినా ఒకవేళ ఫ్యూచర్లో నిజంగానే నేను మారినా హ్యాపీగా మరో పెళ్లి చేసుకో అంటున్నాను, అర్థం కాలేదా అని గట్టిగా చెప్పాడు సంజయ్. అంటే పూర్తిగా ఆ అమ్మాయిని భార్యగా యాక్సెప్ట్ చేయడానికి రెడీ అయిపోయావా సంజు? నేను అలా అనలేదు సరు, కానీ పదే పదే నీ అనుమానంతో నాకు లేని ఆలోచనని నువ్వే రప్పించేలా ఉన్నావు. ఇన్కేస్ అలా జరిగితే సొల్యూషన్ ఇదే కదా, ఇంతకు మించి ఏం చేస్తావు అని అడిగితే సైలెంట్గా ఉండిపోయింది సరయు. ఎన్నిసార్లు చెప్పినా నీ మనసు ఎందుకు మార్చుకోలేకపోతున్నావో నాకు అర్థం కావట్లేదు. ఇప్పటికీ అప్పటికీ నాదొక్కటే మాట, నేను నిన్ను ప్రేమించిన మాట నిజం, అట్ the same time రాధికని పెళ్లి చేసుకున్నది కూడా నిజం. అందుకే తనకి మంచి లైఫ్ నేర్పరిచి తన లైఫ్లో గిల్టీనెస్ ఫీలింగ్ లేకుండా చేసుకోవాలనుకున్నాను. కానీ నీ అనుమానంతో పదే పదే నాకు లేని ఆలోచనని నువ్వే రప్పిస్తున్నావు అంటుంటే ఏడుస్తూ కార్ డోర్కి ఆనుకుంది. తనేమన్నాడో అప్పుడు అర్థమై గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి ఆమెను హగ్ చేసుకున్నాడు. ఆ స్పర్శ చాలు తన మనసులో ఉన్న బాధంతా క్షణంలో తీర్చడానికి అన్నట్టుగా అనిపిస్తుంటే అతడి చుట్టూ చేతులేసి, ఎందుకురా ఇలా మాట్లాడుతున్నావు? నువ్విలా మాట్లాడితే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది.
ఆమెకు దూరం జరిగి, నువ్వే నన్నిలా మాట్లాడేలా చేస్తున్నావు సరు. ఏం చేయమంటావు? నువ్వు నా బలహీనత. బలహీనతని జయించినప్పుడే మనిషి పర్ఫెక్ట్ అవుతాడు. అట్ the same time నా మీదే కాదు, దెవరి మీద దేని మీద శృతి మించిన అభిమానం, ప్రేమ ఎప్పటికీ మంచిది కాదు. ఆ ప్రేమ నిన్ను పిచ్చిదాన్ని చేస్తుంది. నా మాట విను, నీ మనసు మార్చుకోవడానికి ట్రై చేయి. నేను ఇష్టపడుతుంది వస్తువుని కాదురా, నిన్ను. Of course I know, but నేనేమైనా ఇంకెవరైనా లైఫ్ లాంగ్ ఏది మనతోనే ఉండదు. అది నేనైనా ప్రాణమైన వస్తువైనా ఏదైనా కానీ ఏదో ఒకరోజు మన నుండి దూరం కావాల్సిందే. అప్పుడు ఇలాంటి పిచ్చి ప్రేమ పిచ్చిలాగా మారుతుంది అంటూ ఆమె చెంప మీద నిమురుతూ, నా మాట విను సరు, నువ్విలానే ఉంటే సైకలాజికల్గా డిప్రెషన్లోకి వెళ్లే ఛాన్స్ ఉంది అని లాలనగా చెప్పాడు. గట్టిగా అతన్ని చుట్టేసి, సారీ, ఇంకెప్పుడూ ఇలా ఆలోచించను. ఆమె వెన్ను చుట్టూ చేతులేసి నిమురుతుంటే వీళ్ళిద్దరినీ బాల్కనీలో నుండి చూస్తున్న రాధిక కన్నీళ్లతో లోపలికెళ్ళిపోయింది. సరే ఇప్పుడైతే నువ్వెళ్ళు, మాటి మాటికి ఇలా రావడం నాతో మాట్లాడడం అస్సలు కరెక్ట్ కాదు. Just six months sir, please try to understand అని రిక్వెస్టింగ్గా అడుగుతుంటే సరేనని కాసేపు అతనితో మాట్లాడి కారెక్కింది సరయు. నిజం చెప్పు, ఒకవేళ నువ్వు నిజంగానే మనసు మార్చుకుని ఆ అమ్మాయితో ఉండడానికి ఇష్టపడితే నిజంగానే నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్తున్నావా సంజు అని బాధగా అడిగింది. అఫ్కోర్స్ సరు, నిద్ర తప్పేముంది? నన్ను ప్రేమించినందుకు నువ్వు అక్కడే ఎందుకు ఆగిపోవాలి? ఈ లైఫ్లో ఏది ఎవరికి శాశ్వతం కాదు. మనకేది ఇవ్వాలి అనేది ఆ పైవాడు ఎప్పుడూ రాసి ఉంటాడు. దాన్ని బట్టి లైఫ్లో ముందుకెళ్ళిపోవాలి. నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి ఫాస్ట్గా రూంలోకి వెళ్ళిపోతున్నాడు సంజయ్. వెళ్తున్న అతని వైపే చూస్తూ అతని మాటల్ని గుర్తు చేసుకుంటూ కారు స్టార్ట్ చేయడం కూడా మర్చిపోయింది సరయు.